SMS news కి స్వాగతం. శ్రీ సాయి బాబా నగర్ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మరియు బీఆర్ఎస్ పార్టీ బాగ్ అంబర్పేట్ డివిజన్ అధ్యక్షుడు చంద్రమోహన్ ఆధ్వర్యంలో గణనాథుడి ప్రత్యేక పూజలు ఘనంగా నిర్వహించబడ్డాయి. పూజా కార్యక్రమం అనంతరం భక్తులకు అన్నదానం ఏర్పాటు చేయగా పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని ఆశీర్వాదాలు పొందారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అంబర్పేట్ ఎమ్మెల్యే శ్రీ కాలేరు వెంకటేష్, బీఆర్ఎస్ బాగ్ అంబర్పేట్ కార్పొరేటర్ పద్మా వెంకట్రెడ్డి, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు నరసింహారెడ్డి, మధుసూదన్ రెడ్డి, రామారావు యాదవ్ మరియు పలువురు పార్టీ నేతలు విచ్చేసి పూజల్లో పాల్గొన్నారు. అనంతరం ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ స్వయంగా భక్తులకు అన్నదానం ప్రారంభించి భక్తజన సమూహంలో కలిసి సేవ చేయడం విశేషం. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గణనాథుడి ఆశీస్సులతో ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటున్నాను. బాగ్ అంబర్పేట్ అభివృద్ధికి కృషి చేస్తూ ప్రజా సమస్యల పరిష్కారంలో ఎల్లప్పుడూ ముందుంటాను అని తెలిపారు. నిర్వాహకులు చంద్రమోహన్ మాట్లాడుతూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ గారు మరియు ఇతర నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు. భక్తి శ్రద్ధలతో పూజలు, సేవా కార్యక్రమాలు కొనసాగుతాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, కమిటీ సభ్యులు రాహుల్, శంకర్, జై కృష్ణ, వినయ్, రోషిక్ తదితర కమిటీ సభ్యులు, కార్యకర్తలు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
आज आज रही है, कल भी ना, कल है ना, ये लास्ट लास्ट है ये।
अरे अरे वो दावत देना आपको మూడు వచ్చేస్తాం మళ్ళీ. అన్న इधर देखो. ఓకేనా?
గారి పాట 20,000 రెండోసారి.